ఏపీలో జూన్ 3వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల నుంచి 144 సెక్షన్. ఏపీ ఎలక్షన్ కమిషన్ తీసుకున్న కీలక నిర్ణయం. ఇంకా కౌంటింగ్కు 6 రోజులే సమయం ఉంది. కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఉత్కంఠ పెరిగిపోతుంది. అందరి సందేహాలు, పార్టీ అంచనాలు, గెలుపు లెక్కలు తేలే సమయం వచ్చేస్తుంది. ఎవరు గెలుస్తారు అనే ప్రశ్న ఓవైపు ప్రజలను, నేతలను గ్రిల్ చేస్తుంటే, కౌంటింగ్ సజావుగా ఎలా జరపాలనే సందేహం అధికారులను వేధిస్తుంది. ఎవరి ప్లాన్ ఏంటి, ఎవరి మదిలో ఏముంది, ఎవరు ఎక్కడ ఎలాంటి విధ్వంసానికి దిగుతారో అన్న అనుమానం వారిలో ఉంది. అందుకే అలాంటి వాటికి ఆస్కారం లేకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. కేంద్ర బలగాలను భారీగా ఈసారి రంగంలోకి దింపుతోంది ఎన్నికల సంఘం. 20 కంపెనీల కేంద్ర బలగాలు. జూన్ 4న జరిగే ఓట్ల లెక్కింపు కోసం 20 కంపెనీల బలగాలను బందోబస్తు కోసం ఆంధ్రప్రదేశ్లోకి దింపుతుంది ఎన్నికల సంఘం. ఇప్పటికే ఘర్షణలతో హీటెక్కిన పల్నాడు, చంద్రగిరి, తాడిపత్రి, కర్నూలు, నంద్యాల లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో ఈ బలగాలను మోహరించబోతున్నారు. ఆయా ప్రాంతాల్లో అణువణువు గాలించి అనుమానితులను అదుపులోకి తీసుకోనున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోనున్నారు. కేంద్ర బలగాలు ఉన్న ప్రాంతంతో పాటు మిగతా ప్రాంతాలపై కూడా ఎన్నికల సంఘం నజర్ పెట్టింది. అందుకే లెక్కింపు రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 144 సెక్షన్ విధిస్తున్నట్టు ప్రకటించింది. ఆ రోజు ప్రజల రోజు, వారి పనులకు ఆటంకం లేకుండా చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఒకరు లేదా ఇద్దరు కలిసి బయటకు వెళ్ళొచ్చు అని చెప్పింది ఎలక్షన్ కమిషన్. ఇప్పటికే రాష్ట్రంలో జూన్ 6వ తేదీ వరకు ర్యాలీలు, ఊరేగింపులపై నిషేధం ఉంది. అదే టైంలో బాణాసంచాలపై కూడా ఆంక్షలు విధించారు. లెక్కింపు రోజున ఘర్షణలు జరిగేందుకు ఏమాత్రం ఆస్కారం లేకుండా పోలీస్ శాఖ పటిష్ట చర్యలు తీసుకుంటుంది. అనుమానం ఉన్న ప్రాంతాల్లో మెరుపుదాడులు చేస్తుంది. కార్డన్ సెర్చ్ పేరిట తనిఖీలు చేపట్టి అనుమానితులను అదుపులోకి తీసుకుంటుంది. బయట వ్యక్తులు ఎవరైనా ఉంటే వారి పూర్తి వివరాలు తీసుకుని వారిని వెళ్ళిపోవాల్సిందిగా హెచ్చరిస్తుంది. వారికి కౌన్సిలింగ్ ఇస్తుంది. మరోవైపు పేలుడు పదార్థాలు, ఇతర మారణాయుధాలపై కూడా నిఘా పెట్టింది పోలీస్ శాఖ. అదేవిధంగా ముఖ్యంగా వైన్స్ షాపులపై కూడా ఆంక్షలు విధించింది. కార్డన్ సెర్చ్లో భాగంగా కాలం చెల్లిన వాహనాలను, ధృవపత్రాలు లేని వాహనాలను సీజ్ చేసే అవకాశం ఉందని చెబుతుంది ఎలక్షన్ కమిషన్. అనుమానం ఉన్న ప్రాంతంలో ప్రతి ఇంచు వెతుకుతున్నారు. అక్కడ నివాసం ఉంటున్న వారి పూర్తి వివరాలు తెలుసుకుంటున్నారు. ఆధార్, ఇతర ప్రభుత్వ గుర్తింపు కార్డులు అడిగి వివరాలు నమోదు చేసుకుంటున్నారు. వివిధ ప్రాంతాల్లో ఇలాంటి తనిఖీలు మొదటిసారి జరుగుతున్నందుకు ప్రజల్లో కాస్త ఆందోళన చెలరేగుతుంది. అయితే పోలీస్ శాఖ ఇలాంటి ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో జరగబోయే మారణ హోమాన్ని నియంత్రించవచ్చు అనే ఉద్దేశంతో ఈ చర్యలు చేపట్టినట్లు ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. పోలింగ్ తర్వాత కొన్ని ప్రాంతాల్లో అల్లర్లు జరిగాయని, కేంద్ర బలగాల రంగప్రవేశంతో పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చిందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ప్రజలు ప్రశాంతంగా తిరుగుతున్నారని, ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేదని వివరించారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యి ఎన్నికల కోడ్ తొలగిపోయే వరకు ఇదే పరిస్థితి కొనసాగించేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నట్టు మీనా వెల్లడించారు. అయితే గతంలో జూన్ 9వ తారీఖు వరకు లేదా జూన్ 12వ తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది అని చెప్పుకొచ్చారు మీనా. అయితే ఎలక్షన్ తర్వాత ఈ గడువును సడలించే అవకాశం ఉందని చెప్పుకొస్తున్నారు.